చంటిని వాళ్ళ ఇంటికి తీసుకురావడానికి చంచలమ్మ అయితే పూజ ఏర్పాటు చేస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర కొత్త చీర కట్టుకొని లక్షణంగా రెడీ అయి వస్తుంది. సింధూరాని ఆ చీరలో చూసి అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, సింధూర నువ్వు ఈ చీరల ఈ చీరలో చాలా లక్షణంగా ఉన్నావమ్మా, మహాలక్ష్మిలా ఉన్నావు, నా దిష్టే తగిలేట్టు ఉంది అని చెప్పి అంటుంది. ఇంతలో నివేద డ్రెస్ వేసుకుని వస్తుంది. అది చూసి చంచలమ్మ అయితే ఏంటమ్మా నివేద ఇంకా నువ్వు ఇలానే ఉన్నావు, ఏమైంది అసలు ఇలా ఉన్నావేంటి, నీకు చీర కట్టుకోమని ఇచ్చాను కదా అని చెప్పి చంచలమ్మ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న నివేద అయితే ఆ చీరని ఇలా ఓపెన్ చేసి చూపిస్తుంది. చూసేసరికి ఆ చీరకు మొత్తం కన్నాలు ఉంటాయి. ఇక ఆ చీర కాలిపోయి కన్నాలు ఉండటంతో అది చూసి చంచలమ్మ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే షాక్ అయ్యి ఏంటి ఈ చీర ఇలా ఎలా కన్నం పడింది, అసలు చంటి ఈ చీరనే కదా ఎంచాడు, ఈ రెండింటిలో ఏ చీర నీకు నచ్చింది చంటి అంటే ఆ నీలం రంగు చీర నచ్చిందని చంటి చెప్పాడు కదా, అసలు ఇలా ఎలా జరిగింది, ఎందుకు ఇదంతా అని చెప్పి సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంచలమ్మ అయితే ఇలా చీర కన్నం పడిందంటే ఏదో అపశకునం జరగబోతుందని అర్థమవుతుంది, అసలు ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నివేద చీర కన్నం పడిన చీర ఇవ్వటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నివేదాని జాలిగా చూస్తూ ఉంటారు. దాంతో నివేద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చంచలమ్మ గారు నాకు ఇలాంటి పని చేశారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.